మనిషి పాడయ్యేది ఇక్కడే. ఎక్కడ చెప్పండి? మనిషి భూమి మీద ఖచ్చితంగా మూడు విషయాల్లో బానిస అయిపోతాడు, పాపం చేస్తాడు, దేవుడికి దూరం అయిపోతాడు. ఆ మూడేంటి చెప్పనా? ఒకటి డబ్బు. దేవుడికి నిన్ను దూరం చేసే మొట్టమొదటిది ఏంటో తెలుసా? డబ్బు. నేను చెప్పింది కదా, యేసు చెప్పాడు, ఒకటి సిరికిని దేవునికిని దాసులుగా ఉండనేరరు. ఉంటే అటుండు, లేదంటే నా వైపు ఉండు అన్నాడు. అంటే మనిషిని దేవుడికి దూరం చేసే ఫస్ట్ ఏంటి చెప్పండి? డబ్బు. ఆ డబ్బు సొలొమోనుకు ఉందా లేదా? ఉంది. బాగా వినాలి. అంటే డబ్బులు ఏమి లేదురా, నా దగ్గర ఉండి కూడా నేనేం చేసుకుంటానురా, ఎంత డబ్బులు ఉన్నా రోజుకు తినేది రెండు సార్లేరా అన్నాడు సొలొమోను. ఎవడు డబ్బులు ఉన్న వాళ్ళు ఏమైనా నాలుగు సార్లు తింటారా? మనం అన్నం తింటున్నా డబ్బులు ఉన్నవాడు ఏమైనా బంగారం తింటాడా? ఎవడు తిన్నా అవే రైస్ మెతుకులు కదండి, ఎవడు తిన్నా అవే చపాతీలు కదండి, ఏం తింటాడు చెప్పండి? కాకపోతే మనం ఏటో కొంచెం అలాగిలాగా పొద్దున్న సాయంత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటాం, వాడు ఫ్రెష్గా తింటాడు, అంతకు మించి ఏమి లేదు అక్కడ. చాలా మందికి పిచ్చండి, డబ్బు ఉన్నవాడు ఏదో అనిపిస్తున్నాడు అనుకుంటారు, ఏమీ లేదు అక్కడ. ఆడికి ఒంటి నిండా రోగాలు వచ్చి పచ్చికాయలు తింటా ఉంటాడు, నువ్వే సుఖం, శుభ్రంగా మటన్లు చికెన్లు వేస్తున్నావు, లోపల ఆడికి ఆ భాగ్యం కూడా లేదు, ఆడు ఒంటి నిండా రోగాలు. ఒకటి డబ్బు, ఒకటి జాగ్రత్తగా ఉండు, ఒకటి డబ్బు మనిషిని దేవుడికి దూరం చేసేది మొదటిది డబ్బు. రెండోది ఏంటో తెలుసండి? స్త్రీ. ఎవడు పాపం చేస్తున్నాడన్నా, ఎవడు తప్పు చేస్తున్నాడన్నా, ఎవడ ఎవడు పాపంలో ఇరుక్కుపోయాడన్నా రెండవది మనిషిని ఆకర్షించే రెండవది అండి స్త్రీ అండి, లేదా అక్రమ సంబంధం అండి, వ్యభిచారం అండి. మనిషి పడితే డబ్బు దగ్గర పడతాడు, లేదా స్త్రీ వ్యభిచారం దగ్గర పడతాడు. ఈ రెండింటిని జయించాడు అనుకోండి. మూడోది ఉంది, అతి అతి ప్రమాదకరమైనది ఒకటి ఉంది, అదే అధికారం. నేను గొప్పవాడిని, అందరూ నా మాట వినాలి. చూసారా, అధికార దాహం అంటారు దాన్ని. ఈ మూడట్లో ఎక్కడ ఒక చోట మనిషి చిక్కుకుంటాడండి. అది అపవాది మనుషులకు వేసే వల. లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, థర్డ్ వన్ జీవపు డంబం. శరీరపు ఆశలు, డబ్బు, నేత్రాశ, ఇంట్లో భార్య ఉంటది ఇంకొకరు కావాలా, నేత్రం. మూడు జీవపు డంబం, నేను చాలా గొప్పవాడిని, నేను అధికారిని, నన్ను ముందు పెట్టాలి. ఈ మూడు సొలొమోనుకు ఉన్నాయా లేవా? డబ్బుందా సొలొమోనుకి? ఉంది. అధికారం ఉందా సొలొమోనుకి? సొలొమోను ఎవరనుకుంటున్నారు? రాజు, రైట్. స్త్రీలు ఉన్నారా సొలొమోను దగ్గర? అన్నీ ఉన్నా తలపోటు తప్ప ఏమి లేదు నాయన, మీకు ఒక నమస్కారం అన్నాడు. ఎవరు? సొలొమోను. అన్నీ అనుభవించినోడేమో వేస్ట్ అంటే, చాలా మంది దేవుడి దగ్గరకు వచ్చి ప్రార్థనలు ఏమడుగుతారో తెలుసా? సొలొమోను ఏది వేస్ట్ అన్నాడో అది నాకు ఇయ్యి ప్రభువా. ఏం ప్రార్థనలో అతిటండి ఆయన వృధా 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 వృధా, ఏం లేదురా ఇందులో, భక్తిగా బ్రతకండిరా అని ఆయన అంటుంటే, లేదు లేదు సొలొమోనుకి సరిగా తెలియదు ప్రభు, నాకు ఒక్కసారి ఇచ్చి చూడు, నేను కూడా సొలొమోనులాగా ఎంత పాపం చేస్తానో చూద్దు. కానీ ప్రియులారా, నేను అనుభవించాను. ఈ మాటలు చెప్తున్నా, నేనేం బికారిని కాదు. అంతే కదండి. ఎవడైనా ధనం వృధా, ఏమంటే పరలోకం కోసం బతుకుతా అంటే లోకం ఏమంటదంటే ఆ లేనోడు ఎన్నైనా చెప్తాడు, ఉంటే తెలుస్తుంది అంటారు. ఆడికి లేదేంటి, సొలొమోనుకి లేవేటండి. ఆ వైరాగ్యం వచ్చినోడు చెప్తాడండి. జాగ్రత్తగా వినాలి. పదమూడవ వచనం, పదమూడవ వచనం జాగ్రత్త చదవాలి. పదమూడవ వచనం
ఇదంతయు వినిన తర్వాత
ఇదంతా అంటే మొత్తం పన్నెండు అధ్యాయులు విన్న తర్వాత, మనిషి జీవితం అంతా అర్థమైపోయిన తర్వాత, ఇదంతయు తెలిసిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే. మొత్తం మీద ఒక ఫలితం వచ్చిందట. బాగా వినాలి, ఫలితం వచ్చిందట. పిల్లలు లెక్క చేసినప్పుడు పైన బోర్డు దగ్గర పైన మొదలు పెడతారు, కిందకి వెళ్ళేసరికి ఏమొస్తుంది? ఫలితం, రిజల్ట్ అంటారు కదా ఇంగ్లీష్లో. రిజల్ట్ వచ్చిందట. జీవితానికి సంబంధించిన రిజల్ట్ వచ్చిందట సొలొమోను గారికి. ఏంటయ్యా రిజల్ట్ చెప్పయ్యా మాకు, నేను చేసేసాను లెక్కలంతా, రిజల్ట్ నీకు ఇస్తున్నాను, కాపీ కొట్టుకున్నాడు సొలొమోను. ఏంటి రిజల్ట్ ఎంతకి? జాగ్రత్త చదవండి. ఏంటి రిజల్ట్?
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి
దేవుని యందు భయభక్తులు కలిగియుండి ఆయన కట్టడలను అనుసరించుచు ఉండవలెను, మానవ కోటికి ఇదియే విధి.
ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను.
చివరికి ఫలితం ఇది, చివరికి వచ్చిన రిజల్ట్ ఇది. ఇప్పుడు చెప్పండి, మానవ కోటి మొత్తానికి సొలొమోను గారు చెప్తున్న విధేంటి? ఏం కలిగి ఉండమంటున్నాడు? దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను అనుసరించండి, ఇదే విధి. నాలా మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. అలాగుంది బైబిల్ మనకేం కలిగిస్తుందని చదువుకున్న ప్రారంభంలో బోధ. సొలొమోను జీవితం మనకి ఇప్పుడు ఏం చెప్పింది? బోధ. నేను భక్తిలో పడిపోయాను, రాజుగా ఉండి అన్య స్త్రీలను వివాహం చేసుకోవద్దన్న దేవుడి కట్టడలను మీరి అన్య స్త్రీల వైపు వెళ్ళిపోయి వాళ్ళు నాతో భయంకరమైన విగ్రహారాధన చేయించారు, నాతో పచ్చి పాపాలు చేయించారు వాళ్ళు, నేను పడిపోయానర్రా, ప్లీజ్ మీరైనా ఏం ఏం చేయొద్దంటున్నాడు? పాపం చేయకండి. అన్ని అనుభవించి చెప్తున్నాడు సొలొమోనుగా, లోకంలో ఏమీ లేదర్రా, నా జీవితాన్ని బట్టి నాకు తెలిసిపోయింది ఒకటే. అంతే కదండి. లోకంలో ఒక సామెత ఉంటది, పిల్లకాకి ఏం తెలుసు ఉండేలు దెబ్బ అంటారు. తెలుసా ఈ సామెత? పిల్లకాకి ఏం తెలియదట, ఉండేలు దెబ్బ అంటే వేటగాడు ఇలాగ సాగదీసి పక్షులు కొడతా ఉంటాడు. ఆ దెబ్బలో తల్లి పక్షికి రెండు మూడు తగులుతాయి. అందుకే వేటగాడు రాగానే అది ఏమైపోద్ది తెలుసా? అలర్ట్, దాక్కుండిపోద్ది, ఆడు కనపడకుండా, లేదా ఎగిరిపోద్ది. అదే పిల్లకాకి ఏమంటది తెలుసండి? దీనికి దెబ్బలేం తగలేదు కదా, ఎవడాడు చూస్తానంటది, ఆడు దెబ్బ వేసే వరకు తెలియదు దీనికి.
అలాగా లోకములో పాపములో పడిపోయి ఆ పాపము జీవితాన్ని ఎంత నాశనం చేసిందో ఎరిగిన సొలొమోను అంటున్నాడు, అయ్యా మీరైనా నేను ఒక చెప్తున్నాను, నా జీవితాన్ని వడగట్టి చెప్తున్నాను, మనుషుల జీవితాలన్నీ ఏమంటే కల్లారా చూసి నా అనుభవం చెప్తున్నాను మీతో. మీకు ఒకటే విధి, భయభక్తులు కలిగి ఉండండి, ఆయన కట్టడలను మీరు ఏం చేయాలి? అనుసరించాలి. మానవ కోటికి ఇదియే విధి అని ఉందా బైబిల్లో? విధి అంటే అర్థమేంటి చెప్పండి? విధి అంటే అర్థమవుతుంది మనకి, మళ్ళీ ఇంగ్లీష్కి రావాలా? తెలుగు రాదండి మనకి, పేరుకే తెలుగు వాళ్ళు, తెలుగు పదాలు తెలియదు. విధి అంటే అర్థమవుతుంది చాలా మందికి, మళ్ళీ ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయండి, డ్యూటీ. ఇది అర్థమైందా? మీ నాన్నగారు పొద్దున్నే దేనికి వెళ్తారు? విధులకు వెళ్తున్నారు అన్నవాళ్ళు చేయొద్దండి, డ్యూటీకి వెళ్ళారండి మా నాన్నగారు. చూసారా? డ్యూటీ అంటే అర్థమైంది. డ్యూటీ అంటే అర్థం ఏంటి? తప్పకుండా ప్రతిరోజు చేసేదాన్నే ఏమంటారు? డ్యూటీ. ఇప్పుడు అక్కడ ఏమన్నా చూడండి, మానవ కోటికి ఇదియే డ్యూటీ. విధి అంటే అర్థం ఏంటి? డ్యూటీ. నువ్వు ప్రతిరోజు ఖచ్చితంగా దేవుని యందు ఏం కలిగి ఉండాలి? భయభక్తులు కలిగి ఉండాలి. నిజాలు మాట్లాడుకుందాం, మనకి భయము భక్తి ఏ రోజు వస్తా చెప్పాలి వారంలో? అది అది కూడా పాస్టర్ గారు మైకెట్టిన తర్వాత వస్తుంది, ఆయన పాటలు ప్రారంభించిన తర్వాత వస్తుంది. భక్తి ఆదివారమా, సోమవారం నీ ఇష్టమా, మంగళవారం నీ ఇష్టమా? చాలా మంది సంఘాలు ఎలా ఉన్నారంటే, ఆదివారం ఈరోజు పొద్దున్నే లేచి తలస్నానం చేసి ప్రార్థన చేసుకుని ఆ రోజు రెండే రెండు వచనాలు చాలా గొప్పగా చదివి, ఈరోజు నేను ఎక్కడికి వెళ్తున్నాను? గుడికి వెళ్తున్నాను, చర్చికి వెళ్తున్నాను. అలా చర్చికి వచ్చి ఆ ప్రసంగంలో ఇలాగ రెండు మూడు సార్లు అని, అదే కదండి. ఏటో ఇంట్లో ఉన్నప్పుడు రాదు, ఎక్కడొస్తుంది? చర్చిలో ప్రసంగంలా కానీ చివర్లో ఆమె అనగానే కానుకేసి ప్రార్థన చేయించుకుని గుడ్ బై, నేను ఎవరిని ఇప్పుడు? భక్తుణ్ణి. అలాగ ఆదివారం ఇంటికి వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం ఇంట్లో మటన్ వండారు, శుభ్రంగా తినేశాడు, హాయిగా మధ్యాహ్నం పడుకున్నాడు, లేచాడు. ఆదివారం అయిపోయింది. సోమవారం ఎక్కడికి వెళ్తాడని అడుగుతున్నాను. సోమవారం ఎక్కడికి వెళ్తాడు? వెళితే డ్యూటీ. సోమవారం సెలవు అనుకోండి. చాలా మంది సోమవారం బాటిల్ లేపే వాళ్ళు కూడా ఉన్నారు, లేరా? ఆదివారం గుడి, సోమవారం బారు, ఆదివారం గుడి, సోమవారం బూతులు, ఆదివారం గుడి, మంగళవారం పాపాలు. ఇదేంటండి ఈ జీవితాలు ఏంటండి? మానవ కోటికి ఇదే విధి అంటే అర్థం ఏంటంటే, విధి అనగానే డ్యూటీ. నువ్వు ప్రతిరోజు దేవుని యందు ఏం కలిగి ఉండాలి? భయభక్తులు కలిగి ఉండాలి. ఆదివారం భక్తి ఏంటి?
ఏమంటే చాలా మందిలో నేను గమనించింది ఏంటంటే, ఇది మూఢనమ్మకం అనాలో ఏమనాలో తెలియదండి. ఆదివారం పాట పాడుతున్నప్పుడు, ఏమండి గుళ్ళో పాట పాడుతున్నప్పుడు పాట పాడుతున్నప్పుడు లోపల ఎలాగ ఉంటుందంటే, నేను చాలా భక్తుడిని, ఈరోజు దేవుడికి నేను ఏం చేస్తున్నాను, పాట పాడుతున్నాను. చాలా మంది చక్కగా కూర్చుని ఆదివారం రోజు ప్రార్థన చేసుకుని, ప్రార్థన ప్రార్థన దేవా దేవా ప్రార్థన దేవా, నన్ను తగ్గించుకున్నాను తండ్రి, నేను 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 పాపం చేశాను తండ్రి, నన్ను క్షమించు తండ్రి, మా కుటుంబాన్ని కాపాడే తండ్రి, నువ్వు రాత్రిపూట బంగారపు దూతలు మా ఇంటి చుట్టే పెట్టు తండ్రి, ఎవరి దగ్గరికి పంపకండి తండ్రి. ఏ రోజు ప్రార్థనలు ఇవి? ఆదివారం. జాగ్రత్తగా వినాలి. ఆదివారం ఇంత భక్తిగా దేవుడితో మాట్లాడిన నువ్వు సోమవారం వెళ్ళి ఎవడి మీద గొడవ వేసుకుని బూతులు తిడుతున్నావు. ఆదివారం ఆ నోటితోనే ప్రార్థన చేసావు కదా, సోమవారం బూతులు తిట్టడానికి సిగ్గు అనిపించడం లేదు? ఆ నోటితోనే కదా నేను దేవుడితో మాట్లాడావు, ఆ చేతులతోనే కదా నేను దేవుడికి చప్పట్లు కొట్టావు. బయటికి వెళ్ళి సోమవారం రోజు నువ్వు చేస్తున్నది ఏంటి? సంఘము నుంచి బయటికి వెళ్ళారంటే చాలండి చాలా మంది, అమ్మ బాబాయ్ వాళ్ళ జీవితాన్ని చూడలేమండి, ఎక్కడొక జీవితం అక్కడొక జీవితం. నటించడం అనుకున్నారేంటి ఇది భక్తి అంటే? నటన అనుకున్నారా? దేవుడి దగ్గర నటిద్దాం అనుకుంటున్నారా? నో. మానవ కోటికి విధి ఏంటి విధి? ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన కట్టడలను ప్రతిరోజు నువ్వేం చేయాలి? అనుసరించాలి. అంటే ప్రతిరోజు నీ దైనందిన జీవితం వాక్య ప్రకారం జరగాలి. వాక్యాన్ని మీరకూడదు నువ్వు, వాక్యాన్ని మీరి తప్పులు చేయకూడదు నువ్వు, వాక్యాన్ని మీరి పాపాలు చేయకూడదు నువ్వు. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు చూస్తున్నాడు అని నమ్మావు, నువ్వు బూతులు తిడుతున్నప్పుడు దేవుడు చూడ్డా? ఏమిటంటే చాలా మంది గుళ్ళో ఉన్నప్పుడు నన్ను దేవుడు చూస్తున్నాడు, ఆ బయటికి వెళ్ళిపోతే చాలా మందికి ఏంటంటే గుళ్ళో ఉన్నప్పుడు ఎందుకు భయంతో ఉంటారు చెప్పండి? ఆడపిల్లలు అయితే గుళ్ళో ఉన్నప్పుడు చక్కగా ఇలా కొంగేసుకుని సన్నిధిలో కూర్చున్నప్పుడు ఏమంటే ఇలా తల వంచుకుని నాకేం తెలియదని నేను గొర్రె పిల్ల అన్నట్టుగా ఉంటారు. ప్రార్థన అయిపోయిన తర్వాత ఇలా చెంగు తీయాల, అప్పుడు ఆవిడ ఒరిజినల్ రూపం, ఒరిజినల్ క్యారెక్టర్, భర్త మీద అరిచేయటం, మొత్తం ఇంట్లో అంత అరుపులు కేకలు. గుడిలో ఉన్నప్పుడు మరియమ్మ, గుడైపోయిన తర్వాత యెజెబెలు. లేరండి? మీరు చెప్పండి, లేరా ఇలాంటి వాళ్ళు? ఏంటిది ఏంటిది గుళ్ళోనేమో మరియమ్మలాగా, ఇంటికి వెళ్ళిన తర్వాత యెజెబెల్లాగా, ఏంటి ఎక్కడో రూపం అక్కడో రూపం? తప్పు చేస్తున్నారు, తప్పు చేస్తున్నారు. గుడిలో ఉన్నప్పుడు ఒకలాగా, బయటికి వెళ్ళిన తర్వాత ఒకలాగా బ్రతకకూడదు. దానికే దేవుడు పెట్టిన పేరు వేషధారణ అంటాడు. వేషం కట్టావు నా దగ్గర గుళ్ళో భక్తిపరుడుగా భక్తిపరురాలుగా, బయటికి వెళ్ళిన తర్వాత చూస్తున్నాను నీ అసలు రూపాన్ని. మీకు మాట చెప్పనండి, దేవుడు గుడిలో ఉన్నప్పుడే చూస్తాడా, ఇంట్లో ఉన్నప్పుడు కూడా చూస్తాడా? బాగా ఆలోచించి ఆన్సర్ చెప్పండి. దేవుడు గుడిలో ఉన్నప్పుడే చూస్తాడా, బార్లో కూర్చున్నప్పుడు కూడా చూస్తాడా? దేవుడు గుడిలో ఉన్నప్పుడే చూస్తాడా? నువ్వు చీకట్లో పాపం చేస్తున్నప్పుడు చూడ్డా? కనపడవా నువ్వు చీకట్లో దేవుడికి?
ఆయన దృష్టికి, ఆయన కంటికి కనబడని సృష్టము ఏదియు లేదు. యోనా ప్రార్థన చేస్తున్నాడు, ఎక్కడుండి? చేప కడుపులో. ఇంతకీ చేప ఎక్కడుంది? సముద్రం అడుగులో చేప కడుపులో యోనా ప్రార్థన చేస్తుంటే, అదిగో యోనా ప్రార్థన చేస్తున్నాడు అంటే చేప కడుపులో ఉన్న యోనా కనపడితే చీకట్లో ఉన్న నువ్వు కనపడవా దేవుడికి? ఏం పని చేసింది నీ హృదయం, మైండ్? గుడిలో ఉన్నప్పుడు ఏమనకండి, నన్ను అందరూ చూస్తున్నారు కనుక ఈ కొద్దిసేపు గంట సేపు నేను భక్తిపరుడికి ఏం చేయాలి? యాక్టింగ్ చేయాలి. గుడి అయిపోయింది కదా, ఇక నా ఇష్టం, నా జీవితం, నా మాటలు, నా పనులు, నా కార్యక్రమాలు తప్పండి. అందుకని ఈ పదం పర్టికులర్గా ఎందుకు చదివిస్తున్నాను అన్నిసార్లు అంటే, మానవ కోటికి దేవుడు వేసిన డ్యూటీ ప్రతిరోజు నువ్వు దేవుని యందు ఏం కలిగి ఉండాలి? భయభక్తులు కలిగి ఉండాలి. Very good.